నమస్తే, welcome to Bel T V, voice of voiceless. కీలకమైనటువంటి ప్రకటన cm revanth reddy చేశారు. నిరుద్యోగులు ఎంతగో ఆశ చూస్తున్నటువంటి రెండు లక్షల ఉద్యోగాల భర్తీకి cm revanth reddy కీలక ప్రకటన చేశారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పుడు ఏం చెప్పినా అదో హాట్ టాపిక్గా మారింది. తాజాగా ఆయన రెండు లక్షల ఉద్యోగాల భర్తీ ప్రకటన కూడా చేశారు. దీనిపై పూర్తి వివరాలు కూడా ఇంకా చూడాల్సి ఉంది. తెలంగాణలో పోలీసుల నియామకం అది ప్రభుత్వ ప్లాన్ గా కనిపిస్తా ఉంది. పోలీసుల నియామకంకు ఇప్పుడే చెప్పడం జరిగింది. హోంగార్డు తర నుండి కానిస్టేబుల్ వరకు కూడా ఉద్యోగాల భర్తీ వెంటనే చేపట్టాలని కూడా చెప్పడం జరిగింది. ఇక తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి చాలా కారణాలు ఉండగా నిరుద్యోగ అంశం అత్యంత కీలకంగా ఉంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం తమకు ఉద్యోగాలు కల్పించకపోయిందని భావించినటువంటి నిరుద్యోగులు ఆగ్రహంతో కాంగ్రెస్ వైపు చూశారు. కాంగ్రెస్ ను గెలిపించడంలో కీలక పాత్ర పోషించారు. అదే సమయంలో కాంగ్రెస్ నిరుద్యోగుల కొర కొంత ఊరటనిచ్చేలా హామీలు అయితే ఇస్తా ఉంది. జాబ్ క్యాలెండర్ కూడా తెస్తామని చెప్పింది. దాంతో టీపీసీసీ చీఫ్ గా ఉన్నటువంటి అప్పుడు నేటి ముఖ్యమంత్రి అయ్యారు రేవంత్ రెడ్డి. ఇప్పుడు ఆయన నిరుద్యోగులకు అనుకూలమైనటువంటి ఆ ప్రకటనలు చేస్తా ఉన్నారు. అనేక ఆశావాహుల్లో ఆసక్తిగా చూస్తా ఉన్నారు. తాజాగా రెండు లక్షల ఉద్యోగాల భర్తీ ప్రకటన ఇప్పుడు హాట్ టాపిక్ అయింది ఆ తెలంగాణలో. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలోని నిరుద్యోగులు తీవ్రంగా నష్టపోయారని cm revanth reddy అన్నారు. ప్రభుత్వ వైఫల్యం వల్ల పదుల సంఖ్యలో నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకున్నారని ఆరోపించారు. ఇకపై ఇలా జరగకుండా టీఎస్పీఎస్సీ ప్రక్షాళనకు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. తమ పాలనలో నిరుద్యోగులు న్యాయం జరిగేలా చేస్తామన్నారు. ఆయన అసెంబ్లీలో సమావేశంలో భాగంగా శాసన మండలిలోనూ ఉద్యోగాల భర్తీపై cm revanth reddy మాట్లాడి తేల్చి చెప్పారు. కీలక ప్రకటన కూడా చేశారు. తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగాల భర్తీపై శాసన మండలిలో cm revanth reddy ఆసక్తికరమైనటువంటి ప్రకటన అయితే చేశారు. ఎన్నికల్లో హామీ ఇచ్చినట్లుగానే రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. ఉద్యోగాల భర్తీ విషయంలో ఎవరు ఎలాంటి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదని కూడా ఆయన చెప్పారు. నిరుద్యోగులంతా ప్రభుత్వ ఉద్యోగాల కోసం పక్కా ప్లాన్ చేసుకొని ప్రిపేర్ కావాలని కూడా ఆయన సూచించారు. తెలంగాణలో నిరుద్యోగులకు మంచి రోజులు వచ్చాయని కూడా అన్నారు. అయితే ఈ ఉద్యోగాలు ఎప్పటిలోగా భర్తీ చేస్తారో కూడా ఆయన ఇంకా స్పష్టత అయితే స్పష్టం చేయలేదు. ప్రస్తుతం ఆరు కీలకమైనటువంటి గ్యారంటీల అమలులో కాంగ్రెస్ ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో వాటిని అమలు చేస్తామని చెప్పింది. అయితే ఉద్యోగాల భర్తీ ఎప్పుడు ప్రారంభిస్తారన్నది మాత్రం మరింత స్పష్టత రావాల్సి ఉంది. ఇంకా ఇప్పటికే ఇచ్చినటువంటి నోటిఫికేషన్లకు తోడు మరెన్నో నోటిఫికేషన్లు ఇవ్వాల్సి ఉంది. ఇప్పుడు టిఎస్పిఎస్సి ప్రక్షాళన మొదలు పెడితే అది ఎప్పటికి పూర్తవుతుంది, ఆ తర్వాత ఎప్పుడు నోటిఫికేషన్లు ఇస్తారన్నది తేలాల్సినటువంటి అంశం. ఇదంతా త్వరగా చేయాలని నిరుద్యోగులు కోరుకుంటున్నారు. అయితే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని సీఎం చెప్పడం వారి ఆశలను ఒకంత సజీవంగా ఉంచుతుంది. ఏది ఏమైనప్పటికీ రేవంత్ రెడ్డి యొక్క ప్రకటన అయితే నిరుద్యోగుల్లో మాత్రం వారి యొక్క ఆశలు సజీవంగా ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి కీలక పాత్ర పోషించినటువంటి నిరుద్యోగులకు ఈ నియామకాల భర్తీ వాస్తవానికి గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉద్యోగాల భర్తీ చేపట్టలేదు. అనేకమైనటువంటి అవాంతరాలు ఏర్పడ్డాయి. చేపట్టినటువంటి నియామకాల్లో కూడా ప్రశ్నపత్రాల లీకేజీ లాంటి అంశాలు ఎన్నో వచ్చి నిరుద్యోగుల పాలిట శాపంగా మారింది బీఆర్ఎస్ ప్రభుత్వం అనే అభిప్రాయం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రావడానికి ప్రధానమైనటువంటి కారణాలలో కూడా నిరుద్యోగ సమస్య, నిరుద్యోగులు అంతా కూడా కాంగ్రెస్ కు బాసటగా నిలవటం, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకున్నటువంటి రేవంత్ రెడ్డి కీలక ప్రకటన అయితే చేశారు. రెండు లక్షల ఉద్యోగాల భర్తీ చేశామని ప్రకటన అయితే చేయడం జరిగింది. దీంతో నిరుద్యోగులందరూ కూడా ఆశగా ఎదురు చూస్తున్నారు.